Hi friends, welcome to my channel. మనం ఇంతకు ముందు వీడియోలో 6 గెలలు తీసి ఆరగడతాం చూపించాను. ఆ 6 గెలల కళ్ళు ఎంత అవుతుందో మనం చూపిస్తాను ఈరోజు. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బింది తీసుకెళ్తున్నాను. ఎంత అయిద్దో చూపిస్తాను పైకి వెళ్ళిన తర్వాత. చెట్టు ఎక్కుతున్నాం. మనం మొత్తం 6 గెలలు కదా ఈ చెట్టు మీద ఉన్నాయి. కానీ మనం దీనికి 3 కుండలు కట్టాను. 3 కుండలు ప్లస్ ఇంకా ఒక్కొక్క గెలకి ఈ విధంగా ఆకులు పెట్టాను. ఈ కుండలకి ఏ కుండకి ఆ కుండకి సపరేట్గా చూడండి. మనం కళ్ళు తీసేసిన వెంటనే చూడండి, అడుగుని ఈ విధంగా మట్టి ఉండింది. మనం తీసిన వెంటనే ఈ ఆకుతో కుండని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేయాలి, ఆ మట్టిని తీసేయాలి. డైలీ చేయాల్సిన పని ఇది. మనం కళ్ళు ఎలా తీస్తాం అలానే ఈ మట్టిని కూడా తీసేయాలి. ఈ 2 గెలల కళ్ళు ఈ కుండలు అయ్యి ఇంకో ఈ విధంగా ఈ ఆకు ద్వారా ఈ కుండలోకి వచ్చేస్తాయి. మొత్తం ఈ 3 కుండలకి మూడు ఆకులు పెట్టాను.
సేమ్ ఇది కూడా ఇలానే. ఇది పాలగల. ఇంకా మనం దీనికి ఆకు కానీ కుండ కానీ పెట్టలేదు ఈ గలకి. ఇది డ్రాప్స్ పడినాక పెడదాం, పడుతుంది ఆల్రెడీ. మళ్ళీ మనం ఈ మడ్డి తీయటం వల్ల మన కళ్ళు తేటగా ఉంటాయి, తాగటానికి కూడా చాలా బాగుంటాయి.
ఈ చెట్టు మీద నా పని మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మన కల్లు ఎంత అయింది కూడా చూపిస్తాను కిందకి వెళ్ళినాక. ఇప్పుడు చూపించలేకపోతున్నాను బరువు మోయలేక. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన ఈ చెట్టు కల్లు, ఈ 6 గెలల కల్లు ఇది ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.